భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని డిఈఓ ఆఫీస్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం ముందు వారి చిత్రపటానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు, జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దూషర్ల సత్యనారాయణ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని డిఈఓ ఆఫీస్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం ముందు వారి చిత్రపటానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు, జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చర్ల సత్యనారాయణ వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు, దుశ్చర్ల సత్యనారాయణలు మాట్లాడుతూ విద్యాభ్యాసం, సామాజిక సమస్యల పరిష్కారం, ప్రజావాదం, సామాజికవాదం, సమాజ సేవలో విలువైన ఆయన ప్రసంగాలు చాలా ప్రభావం చేసినవి. ఆర్థిక వర్గానికి, సామాజిక వర్గానికి సమాన అవకాశాలు అందించడం కోసం చాలా ప్రయత్నించారు. భారతీయ సమాజంలో అనేక సమస్యలను పరిష్కరించడానికి ఆయన యత్నాలు ఎంతో తోడ్పడినవని, మన చరిత్రలో ముందుగా గౌరవించబడిన వ్యక్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏఏ ఖాన్, డాక్టర్ నరసింహ, చెన్నకేశవులు, శ్రీను, సదాలక్ష్మి, కొండమ్మ, సయ్యద్ అజ్మత్, రాజేందర్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కొండమ్మ గారు చాలా టైంకి వచ్చిర్రు, సంతోషం. జై భీమ్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగం.